వచ్చిన ప్రజాపాలన, రోడ్లపై ప్రజాపాలన అప్లికేషన్. ఇక నేను చెప్పిన కదా, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకే ఊడిపోయిందనే సామెత గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు తీరు ఇప్పుడు ఇలాగే ఉంది. ఆరు గ్యారంటీల సంగతి దేవురెడుగు, కానీ ఉన్న డాటా అక్రమార్కుల చేతిలోకి పడిపోకపోతే మేలు అన్న వాదన తెరపైకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుని, ఊరంతా పంచితే రోడ్ల మీద పడ్డావా, రోడ్డు మీద కనిపిస్తే ఎవరిపిస్తారు, ఇగో ఏర్పిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రా, ఇది వీళ్ళ యొక్క పరిపాలన. రైట్, ఇక దాంతోపాటుగా మరో అంశానికి పోదాం. మన పత్రికకు సంబంధించి చూద్దాం. ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి మన జిల్లా మన దాంట్లో పూర్తి స్థాయిలో పనిచేయాలంటే double nine zero eight five seven two triple six అనే నెంబర్కి వాట్సాప్ చేయండి, పూర్తి స్థాయిలో చూడండి. ఆరు గ్యారంటీలకు నిధులు ఎలా తెలుస్తారు? కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమా కాదా చెప్పాలి. బీఆర్ఎస్ చేసిన ఆరు లక్షల కోట్ల అప్పులు ఎలా తీరుస్తారు? బండి షెడ్యూల్ ప్రకారం చూస్తే వచ్చే మార్చి ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అంతకుముందే ఫిబ్రవరి ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం తెలిసి కూడా దరఖాస్తుల కంప్యూటర్ కంప్యూటరీకరణ, క్షేత్రస్థాయి పరిశీలన పేరుతో ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా కాలయాపన చేయడం అంటే డ్రామాలు ఏంటని డ్రామాలు ఇగో డ్రామాలు ఆడటమేనని పేర్కొన్నారు బండి సంజయ్ గారు. షెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు, మరోమారు ప్రధానిగా మోదీ, హామీలు అమలు చేయకుంటే బీఆర్ఎస్ గతే, కాంగ్రెస్కు బండి సంజయ్ హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏంది అంటే ఆరు గ్యారంటీలకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా నిన్న గుసగుస అయిన పడ్డది. మరి ఆ గుసగుస ఎంతవరకు కరెక్టు, ఏం కథ అనేది కూడా రేవంత్ రెడ్డికి అసలు కాంగ్రెస్ మీద ప్రేమేనే లేదట, ప్రేమే లేదట. అసలు ఏం చేసిండు అంటే తన అనుచరులకు సంబంధించి దాదాపుగా ఓ నలభై నుంచి ముప్పై నుంచి నలభై మందికి సీట్లు ఇప్పించిండట. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అధికారంలోకి వచ్చినా రాకున్నా భవిష్యత్తులో ఏదన్నా జరిగితే పూర్తి స్థాయిలో పోయి బీజేపీ గూటు చేరే అవకాశం ఉండేనట. చేరడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నాడట. ఆయన ఇప్పటికీ ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఒకసారి బహుశా జాతీయ మీడియాలో మాట్లాడుతూ నాకు సంబంధం లేదని కూడా చెప్పిన పరిస్థితి ఉన్నది. మరి గది నిజమేనా అని తెలంగాణ ప్రజలు కూడా గుసగుస పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న ఒక ఆడ చర్చ వచ్చింది, అసలు ప్రేమే లేదు, తన అనుచరులందరికీ ఇప్పించుకున్నాడు, రేపు పొద్దుగాల తన అనుచరులకి ఎమ్మెల్సీ ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా మంత్రులు ఇస్తాడు. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు అంటే బయటి వ్యక్తులకి ఎక్కువ ఏంది ప్రయారిటీ ఇస్తున్నాడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.